తెలంగాణ స్టేటు మహారాష్ట్రకు గొడవ ఏమి పన్నెండు గ్రామాలు, వాళ్ళేమో వాళ్ళు అంటున్నారు, మనమేమో మనం అంటున్నాము. ఈ పన్నెండు గ్రామాలు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఇవి హైకోర్టు ఆంధ్రప్రదేశ్ చెందినవి అని ఇచ్చినారు. దానిపైన వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు సుప్రీంకోర్టుకి వేసినారు. అయితే అక్కడ ఉండే యాక్చువల్గా అక్కడ ఉండే ప్రజలు కూడా వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలోనే ఉంటాము, మాకు అన్ని విధాలుగా రైతులు రైతు బంధు కానీ అన్ని పథకాలు కూడా, కళ్యాణ లక్ష్మి ఇట్లాంటి పథకాలు బోర్డు అన్నీ ఇవన్నీ కూడా మాకు వస్తున్నాయి, మేము ఇక్కడే ఉంటామని చెప్పి వాళ్ళు అంటున్నారన్నమాట. ఈ పన్నెండు గ్రామాలు కొమరంభీం జిల్లాలో ఉన్నాయి. వీళ్ళందరూ అక్కడ ఏం చేస్తున్నారంటే ఈ పన్నెండు గ్రామాల్లో ఉండేటువంటి పంచాయతీలు ఇవన్నీ కూడా రెజల్యూషన్స్ పాస్ చేసి ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు పంపించాలన్నారు. ఇవన్నీ సుప్రీంకోర్టు పంపించాలంటే వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలోనే మేము ఉంటాము, అక్కడ ఉండే ప్రజలు ఉంటాము కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోనే ఉంటాము కాబట్టి ఇక్కడ వీళ్ళకి అవన్నీ కూడా ఏది తెలంగాణ రాష్ట్రానికి ఈ పన్నెండు గ్రామాలు అలాట్ చేయడానికి సుప్రీంకోర్టుకు అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఏదైనా కూడా ప్రజల ఇష్టాన్ని బట్టి కూడా ఉంటుంది. అది ప్రజల ఇష్టం అంటే ఈ పన్నెండు గ్రామాల ప్రజలు తెలంగాణలో వచ్చినటువంటి స్కీములు కానీ పథకాలు కానీ ఏ రాష్ట్రంలో కూడా రావడం లేదు. సో కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ప్రెసిడెంట్స్, మండల ప్రజా పరిషత్, జెడ్పీటీసీలు ఇవన్నీ కూడా రెజల్యూషన్స్ పాస్ చేసి అవి సుప్రీంకోర్టులో వాళ్ళని పార్టీలు కూడా ఆల్రెడీ చేర్చింటారు. వాళ్ళందరూ కూడా దాంట్లో పెట్టి అవన్నీ కూడా మాట్లాడతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పన్నెండు గ్రామాలు దీంతోనే ఉంటాయి, ఇది తెలంగాణ దాంతోనే ఉంటాయన్నమాట.